మేము ఐదుగురు అన్నదమ్ములు అన్నయ్య. అయితే పెద్ద అన్నయ్య రీసెంట్గా బైక్ స్కిడ్ అయ్యి పడి చనిపోయాడు అన్న. అయితే నేను నాలుగో అబ్బాయిని అన్న. నేను మా తమ్ముడు కలిసి ఇల్లు కట్టుకున్నాం అన్న. మా అన్న కట్టుకోలేదు అన్న. మేము మెరకలో ఉన్నాము, మా అన్న డౌన్లో ఉన్నాడు, అందుకే చనిపోయాడు అంటున్నారు అందరూ. కానీ నేను మాత్రం నమ్మటం లేదు అన్న. మా అమ్మ డైలీ అరుస్తుందా అన్న, ప్లీజ్ మా అమ్మకి అర్థమయ్యేలా చెప్పవా ప్లీజ్ అన్న. మరలా పెళ్లి చేసుకోవాలి అన్నప్పుడు మంచి రోజులు కావాలని పూజారిని అడుగుతున్నారు అన్న, వద్దంటున్నాను అన్న. మా అమ్మ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పరా అన్న ప్లీజ్. మీ అమ్మకి దైవ సంబంధమైన జ్ఞానం లేదు ఆవిడికి. మంచి రోజులు చెడ్డ రోజులు అని అసలు క్రైస్తవురాలని ఆవిడ. మెరక మీద ఉన్నారు, డౌన్లో ఉన్నారు, మెరక మీద ఉన్నాడు కూడా చచ్చిపోయాడు. ఇవన్నీ మూఢనమ్మకాలు. ఎందుకంటే నాన్న మీ అమ్మ తప్పు కూడా కాదు అది. మీ అమ్మ చిన్నప్పటి నుంచి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మా నాన్న, అదే మీ అమ్మ తాలూకా అమ్మ నాన్న వాళ్ళు సరిగ్గా చెప్పలేదు, మీ అమ్మకి నేర్పించలేదు. పోనీ వాళ్ళు నేర్చుకోలేదు అనుకోండి, కానీ అప్పుడున్న సంఘాలు వాళ్ళకేం తెలుసు? వాళ్ళకు కూడా సరైన జ్ఞానం, బైబిల్ పైన అవగాహన లేకపోవడం వల్ల భక్తి అంటే ఏంటో వాళ్ళు సరిగ్గా చెప్పలేదు. చెప్పకపోవడం వల్ల మీ అమ్మకి భక్తి ఏర్పడలేదు. కానీ మొత్తానికి నువ్వు భక్తిపరుడుగానే పుట్టావు, వెరీ గుడ్. మరి దేవుని వాక్యం విని మారావో ఎలా మారావో నాకైతే తెలియదు, కానీ అవేవి పట్టించుకోవద్దు. ఆ అమ్మని ఎప్పటివరకు గౌరవించాలో తెలుసా? ఆ అమ్మ దేవుణ్ణి గౌరవించినప్పుడే నీకు అమ్మ. లోకం అంటున్నట్టుగా దేవుడు లేని ప్రతి చోట అమ్మను ఉండాలని, దేవుడే ఉండాలని చెప్పి అమ్మని చేసి ఇచ్చాడు. ఈ కథలు ఏమంటే పిట్ట కథలు అంటారు ఇవన్నీ. ఈ కథలు నమ్మకండి. అమ్మ గొప్పదనో నాన్న గొప్పోడనో ఎవ్వరూ ప్రపంచంలో గొప్పోళ్ళు కారు, ఒక్క దేవుడు తప్ప. ఎందుకంటే మీ అమ్మనైనా నాన్ననైనా అందరినీ బ్రతికిస్తున్నది, ఊపిరినిస్తున్నది దేవాది దేవుడైన తండ్రి. ఆయన బట్టే మనం అంతా జీవం ఊపిరి కలిగి ఉన్నామని బైబిల్ చెప్పింది. అవన్నీ పక్కన పెట్టేసి బాగా తిని లోకంలో దేవుడు చేసిన ప్రతిదాన్ని బాగా అనుభవిస్తూ దేవుడు చేసిన దాంట్లో వేలు పెట్టి దోషం చూపించాడు అనుకోండి, ఏం చేయాలి? విడిచిపెట్టాడు దేవుడు. మీ అమ్మకు మాత్రం శిక్ష వేసేస్తారు ఖచ్చితంగా. మెరక పదును చదును అన్నది అనుకోండి, ఆవిడకి చొరకేసేస్తాడు దేవుడు. ఇందులో డౌట్ ఏమీ లేదు. చెప్పు ముందే, ఒకళ్ళ నా మాటలు వింటే వినిపించు, పర్వాలేదు. ఎప్పటికైనా సరే బైబిల్ సరిగ్గా చదివి నేర్చుకోవాలి. రోజులేంటి పెళ్లి చేసుకుంటే ఏంటి పూజ అని అడుగుతున్నారు, అలాంటప్పుడు ఇంకెందుకు నమ్మడం? యేసుప్రభు ఎందుకు, దేవుడు ఎందుకు? వదిలే. చూడు, ఆవిడ నీకు తల్లి కాదు, కన్నందుకు తల్లి కాదా. ఈ పాశాలు, ఈ పేగులు, ఈ దిక్కుమాలి బీరకాయ పీచులు మాట్లాడకండి. కేవలం వాళ్ళు దేవుడి దయ వలన నిన్ను కన్నాది ఆవిడ. ఏమంటే బైబిల్లో కన్న స్త్రీలు అందరూ కూడా ఎవరిని బట్టి కన్నామని చెప్పుకున్నారు? మన ఆది తల్లి చెప్పింది, నేను యెహోవా దయ వలన ఒక మనుష్యుని సంపాదించుకున్నాను. మీ అమ్మ కూడా అంతే. మీ అమ్మ కూడా నిన్ను కనడానికి ఆవిడ గొప్పదల, ఆవిడ పట్టుదల ఏం లేదు అందులోని.
తండ్రి పరలోకమందున నీ తండ్రి దయ వలన నువ్వు పుట్టావు కనుక నువ్వు రుణపడాల్సింది ఆయనకి, ఈవిడికి కాదు. నిర్మోహమాటంగా ముఖం మీద చెప్పు, ఇలాగుంటే అమ్మ చచ్చిన తర్వాత నరకానికి పోతావు, ఇందులో డౌట్ లేదు. ఎప్పటికైనా చావుకు దగ్గరగా ఉన్నావు, ఎందుకంటే పాతాళానికి దగ్గరగా ఉన్నవాళ్ళు ముసలోళ్ళే. ఆ చచ్చే ముందైనా సరే యథార్థంగా దేవుని కోసం బ్రతకాలి. ఆ చచ్చే ముందు కూడా ఈ ముసల్తనంలోనూ లేనిపోని భయంకరమైన ఏమండి పక్షపాతాలు చూపించుకొని, లేనిపోని పంతాలు పట్టింపులు ఇవన్నీ చూస్తే ఆ చచ్చే క్షణంలో వీటన్నిటితో కానీ చస్తే నీకున్న ప్రతిఫలం పూర్తిగా పోయి నరకానికి పోతామని చెప్పి ఆవిడతోని. కనుక ఆవిడ అదృష్టం ఏంటంటే ఈ మహాజ్ఞానాన్ని తెలుసుకొని నువ్వు ఆమె గర్భాన్ని పుట్టడం. ఎంత తెలిసినా కొడుకు చచ్చిపోయాడు కాబట్టి ఎత్తులో ఉన్నారు తక్కువలో ఉన్నారన్నా. అలాగైతే భూమి మీద కొంతమంది పైన ఉన్న నార్త్లో ఉన్నారు అందరూ, కింద సౌత్లో ఉన్నవాళ్ళు. ఇప్పుడు సౌత్లో ఉన్న అందరూ చచ్చిపోవాలా? నార్త్లో ఉన్న అందరూ బతుకుతారా? ఏటో చదువులో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు, డౌన్లో ఉన్న వాళ్ళందరూ, మెరక మీద ఎత్తులో ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా బ్రతుకుతారు. ఇవన్నీ కూడా మూఢాచారాలు నాన్న, మూఢాచారాలు. అందుకే నీ ఊరు చెప్తే ఊరు బట్టి ఏదో అర్థమయ్యేది, ఎందుకంటే మీ ఊర్లో ఎంత గొప్ప ఆచారాలు ఉన్నాయో జస్ట్ ఊరు పేరు చెప్తే మాకు అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి వాటికి ఎప్పుడూ మీరు అవకాశం ఇవ్వకండి. అమ్మ మాట వినకు, ఇందులో అమ్మ మాట వినకు. అమ్మకి అసలు బైబిల్ తెలీదు కాబట్టి బుద్ధి చెప్పు ఇంకా అమ్మకి, చూడమ్మా నువ్వు నన్ను కన్నందుకు, దేవుడు నీ గర్భాన్ని పుట్టించినందుకు ఈ మాటలు చెప్పమంటున్నాడు, జాగ్రత్త. ఇటువంటివన్నీ దేవుడు విషయంలోని ఈ రోజు మంచిది కాదు, ఆ రోజు మంచిది. ఈవిడెవరు మంచి చెడులు చెప్పడానికి? ఈవిడేం చేసింది ఆ రోజుల్ని? గడియారం ఏం తిప్పుతుంది ఈవిడిని? ఈవిడ ఎప్పుడు పోద్దో ఆవిడకి తెలీదు. కనుక నీ టైం బాగోవాలంటే దేవుడి టైంని తప్పు పట్టొద్దు. అలాగే చెప్పు, నీ టైం బాగుండాలి అంటే దేవుడు చేసిన టైం, ప్రకృతిలో టైం వచ్చింది, అది దేవుడు చేశాడు. ఎవడు మనుషులు ఎవడు కనిపెట్టలేదు. గడియారం కనిపెట్టాడు కాబట్టి టైం కనిపెట్టారని చెప్పకండి. టైం అనేది ప్రకృతిలో పుట్టింది, అది దేవుడు చేశాడు. కనుక ఎవరి టైం అయినా బాగుండాలి అంటే ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. కాబట్టి నాన్న అవేమీ పట్టించుకోదు. ఏది వాక్యానుసారమైనదే అమ్మాయి మంచిదనుకో, హ్యాపీగా పెళ్లి చేసుకో. ఈ రోజు ఆ రోజు అని ఏం లేదు. అలాగని కరోనా నిబంధనలు ఉన్నాయి కాబట్టి కరోనా టైంలో మధ్యలో పెళ్లి చేసుకోక, అనుమతులు తీసుకొని చేసుకో. ఎందుకంటే మన పరిస్థితులు అలా తగలడ్డాయి. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తలపోటే, అంటే సభ పెట్టుకున్న తలపోటే. ప్రభుత్వం అనుమతిస్తే మాత్రం ఏమండి సినిమా హాళ్ళన్నీ తెరిచేసినా పర్లేదు, చావండి రాని. ఒక పక్కేమో వైద్యులందరూ కూడా సిఫారసు చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వానికి, అయ్యా మరలా మూడో ఉప్పెన వస్తుందట, థర్డ్ వేవ్ వస్తుందట, కొంచెం దయచేసి మీకేం పోయింది, హాస్పిటల్లో నేను రాత్రింపగళ్ళు వైద్యులుగా మేము కదా చస్తున్నాం. వీళ్ళందరూ ఒక నివేదిక సబ్మిట్ చేశారండి, ఇండియన్ మెడికల్ డాక్టర్స్ అందరూ కూడా, అసోసియేషన్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా. కనుక దయచేసి అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పండి, మీరు కూడా తగిన నిధులు కానీ అన్నీ కేటాయించండి అని చెప్తే ఏమండి చూసారా మన కేసీఆర్ గారు, అతనేంటి ఆయనకేం పోయింది, రే ఓపెన్ చేసుకుంటారు సినిమాలు, ఎందుకంటే వాళ్ళందరూ నా నెత్తి మీద కూర్చుంటున్నారు వాళ్ళందరూ, ఎందుకంటే సినిమా థియేటర్ల యజమాని ఎంత ఏమైపోవాలి, ఎందుకంటే ఇప్పుడు సినిమా చూడకపోతే ఈ కుటుంబాలన్నీ నాశనం అయిపోతాయి మరి.
ఏమండి 100% ఆక్యుపెన్సీ పర్లేదురా, పక్క పక్కనే కూర్చుని పోండి, టికెట్ల కోసం ఒకరి మీద ఒకటి పడి చావండి రా, అంటించుకోండి, థర్డ్ వేవ్ అంటించుకోండి. అదేదో కొత్తగా వచ్చింది కదండి, ఏం వేరియంట్ అది? డెల్టా వేరియంట్ ఎక్కించుకోండి మొత్తం అందరూ డెల్టా వేరియంట్. ఒక పక్క బ్లాక్ ఫంగస్ తినేస్తుంది, ఒక పక్క మనుషుల్ని. ఏమండి బ్లాక్ ఫంగస్ అంటే చాలా దారుణం. ఎవడికుందో ఎవడికి లేదో తెలియదండి. అది వచ్చిందంటే అవయవాన్ని అలా తీసి పడేయాలి. అది బొగ్గ అయితే బొగ్గను కోసి పడేస్తున్నారండి. ఇక్కడ మాకు హాస్పిటల్లో మరి ఆపరేషన్ థియేటర్లో ఉన్న తమ్ముడు చెప్తున్నాడు నాతో, నేను చాలా ప్రమాదకరంగా ఉంది, చాలా ప్రమాదకరంగా ఉందా. నేను నిజంగా ఆ రోగులు చూస్తుంటే భయం వేస్తుంది దగ్గరికి వెళ్ళడానికి. ఎందుకంటే ఏ పార్టీకి ఆ బ్లాక్ ఫంగస్ సోకిందో ముందు దాన్ని కట్ చేసి పడేయడమే. అది గుండెకాయకి వచ్చింది అనుకోండి, కట్ చేయడమే ఉంది, నిన్నే తీసి పడేయాలి ఇంక దాన్ని. కనుక ఇంత ప్రమాదం ముక్కు ద్వారా నోటి ద్వారా ముందు గొంతుకుండా వ్యాపిస్తుంది ఇది. అది బ్రెయిన్కి వెళ్ళిపోయినా నువ్వు చచ్చిపోతావు, గుండెకి చేరిపోయినా చచ్చిపోతావు, ఇంకా ఎక్కడ ఏ ప్రథమమైన అవయవానికి వెళ్ళినా నువ్వు చచ్చిపోతావు. ఇంత భయానక పరిస్థితులు లోకంలో ఉన్నాయి నాన్న. ప్రభుత్వాలకైనా పట్టింపు ఉందా? వాళ్ళ అధికారం. వాడు రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎవడు వెళ్ళినా తప్పులేదు, వాడు ఆర్డర్ పెట్టినప్పుడు మాత్రం రాత్రి 9 దాటిన తర్వాత ఎవరిని పడినా లాఠీలు ఎరగొట్టేస్తారు. ఏ అంటే నువ్వు చెప్పింది మేము వినాలి. ఎందుకంటే కూలిచి గుద్దించుకోవడం అంటారు చూసారా, మనమే ఓటేసాం కాబట్టి వీడు పైకెక్కి మనమే తాండవం చేస్తాడు, తైతక్కలాడుతాడు. ఈరోజు ప్రభుత్వాలు అలాగే ఉన్నాయి. ఇక ఆంధ్ర ప్రభుత్వం అంటారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తారు, సరే 50% ఆక్యుపెన్సీ అర్రా, సీటుకి సీటుకి మధ్యన మనిషి గ్యాప్ ఉంచండి, చూసి చెడిపోండి మీరు అందరూ కూడా. ఎందుకంటే ఓ ప్రొడ్యూసర్లు కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి సినిమాలు తీసేసి అందరూ రెడీగా ఉన్నారు. ఏం చేయాలి? ఇక్కడ జనాలు చూస్తేనేమో చిందులేస్తున్నారు, తొందరగా మాకు సినిమా హాల్ ఓపెన్ చేయండి, మా డబ్బులు ఖర్చు పెట్టుకొని అక్కడికి వెళ్ళి పాప్కార్న్ తిరుక్కొని బ్లాక్ ఫంగస్, ఎల్లో ఫంగస్, అన్ని రకాల ఫంగస్లు ఎక్కించుకుంటాం, డెల్టా వేరియంట్ కూడా ఎక్కించుకుంటాం. ఆ తర్వాత మంచాన్ని పడిపోతాం హాస్పిటల్లో. ఆ తర్వాత అక్కడ కోసం ఇక్కడ కోసం అప్పు ఇవ్వండి మహాప్రభు అని 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 50 లక్షలు కూడా అప్పు తీసుకుంటాం. ఏమండి మనుషులకి ఏమైనా భయం ఉందా చెప్పండి? లేదండి, భయం లేదు. ఎందుకంటే దేవుని భయం లేదు ముందు వాళ్ళకి, దేవుని భయం లేదు. ఈ ప్రభుత్వాలు ఏం నేర్పిస్తున్నాయి దేవుని భయం వాళ్ళకి లేదండి. ఇగో ఇప్పుడు అమ్మగారు లాంటి వాళ్ళు కూడా ఎవరికైనా ఏమో వచ్చి చచ్చారనుకోండి, అప్పుడు అంటాడు ఇదిగో నేను అనవసరంగా థియేటర్కి ఆ రోజు వెళ్ళడం వల్లే జరిగింది ఇదంతా కూడా. అది కూడా థియేటర్ ఓపెన్ చేసినందుకు కూడా, అదిగోండి ఆ ప్రభుత్వం థియేటర్ అనుమతి ఇవ్వడం వల్లే జరిగిందని. ఇంకా చూడండి, ఇంకా అక్కడ ఛానల్ మీడియాలో ఎవరికైనా మైక్ దొరుకుతా ఆ మైక్ అంతా తడిచిపోయినట్టుగా ఒకరితో ఒకడు మాట్లాడుకొని సంభాషించుకొని ఊసుకొని కొట్టుకొని తిట్టుకొని, ఇదండి వీళ్ళ వేషాలు. కాబట్టి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు మీకొద్దు, మీ భద్రత మీరు తీసుకోండి. పెళ్ళంటావా జాగ్రత్త అన్ని విషయాల్లో. అమ్మాయి మంచిదో కాదో చూడు, కుటుంబం మంచిదో కాదో చూడు, రోజు మంచిదో కాదో చూడవలసిన పని లేదు. కాకపోతే రోజులో అనుమతి ఉందో లేదో చూడు. కనుక నాన్న ఏది సమంజసమైనదో, ఏది బైబిల్ ఆమోదించేదో దాని ప్రకారంగా మీరు చెయ్యండి. దీనికి ఏదో అమ్మ చెప్పాలనో, నాన్న చెప్పాలనో, కాపరి చెప్పాలనో వీళ్ళతో ఏ సంబంధాలు లేవు.
కాబట్టి ఆవిడ చెప్పిన మాటలు ఇవన్నీ మూఢాచారాలకు సంబంధించినవి. కాబట్టి క్రైస్తవులు ఇటువంటి మూఢాచారాలు మొత్తం తొక్కుపడేయాలి, తీసిపడేయాలి మొత్తం ఇవన్నీ కూడా. మీకు అనుకూలంగా ఏ రోజు ఉందో ఆ రోజు ప్రకారంగా మీరు చేయండి. ఓకేనా? కనుక ఇలాంటి వాటికి అనుమతించకండి. ఎవరో చచ్చిపోయిన దానికి ఎవరో కారణం చేయకండి. ఇదంతా కూడా తప్పు. అలా తప్పుగా మాట్లాడే వాళ్ళందరూ కూడా శిక్షార్హులు. అది మీ అమ్మైనా, మీ నాన్నైనా, మీ కుటుంబంలో మరి ఎవరైనా. ఎందుకంటే నోటి నుంచి వచ్చే ప్రతి మాటకి దేవుడికి లెక్కప్ప చెప్పాలి. బీ కేర్ఫుల్ అని చెప్పండి. ఓకే.